కామందులు రెచ్చిపోతున్నారు. చిన్నారులను సైతం వదలకుండా వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. అభం శుభం తెలియని పిల్లలపై లైంగిక దాడులు చేస్తూ మృగాల వలె ప్రవర్తిస్తున్నారు. తాజాగా హైదరాబాద్లోని బోయిన్పల్లి ప్రాంతంలో ఓ డాన్స్ మాస్టర్ తన నీచ బుద్ధిని చాటుకున్నాడు. తన వద్దకు డాన్స్ నేర్చుకునేందుకు వస్తున్న చిన్నారిపై అసభ్యంగా ప్రవర్తించాడు. చేయకూడని పని చేశాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు డాన్స్ మాస్టర్ భరతం పట్టారు. డాన్స్ మాస్టర్ సుబ్బుపై పోక్సో కేసు నమోదు చేశారు.
హైదరాబాద్ నగరంలోని బోయిన్పల్లి పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఓల్డ్ బోయిన్పల్లిలో సుబ్బు డాన్స్ స్టూడియో నిర్వాహకుడు జ్ఞానేశ్వర్ 4 ఏళ్ల చిన్నారితో అసభ్యకరంగా ప్రవర్తించాడు. గత 2 నెలలుగా తన వద్ద డాన్స్ నేర్చుకునేందుకు వస్తున్న బాలిక పట్ల స్టూడియోలో ఎవరు లేని సమయంలో అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఈ నేపథ్యంలో కొన్నాళ్లుగా బాలిక ప్రవర్తనలో మార్పు వచ్చింది. డాన్స్ స్కూల్కు వెళ్లనని మారాం చేస్తుండటంతో చిన్నారిని తల్లిదండ్రులు ప్రశ్నించగా అసలు విషయం బయటకొచ్చింది. జ్ఞానేశ్వర్ స్టూడియోలో చిన్నారిపై లైంగిక వేధింపులకు గురి చేయడంతో పాటు అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు తల్లిదండ్రులకు చెప్పడంతో వెంటనే బోయిన్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి నిందితుణ్ణి అరెస్ట్ చేసినట్టుగా ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాల్ తెలియజేశారు. జ్ఞానేశ్వర్ను రిమాండ్కు తరలించడంతో పాటు స్టూడియోను సీజ్ చేసినట్లుగా తెలియజేశారు. ఇది ఫోక్సో కేసు కావడంతో ఎక్కువ వివరాలు ఇవ్వడం సాధ్యపడదని డీసీపీ తెలియజేశారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ పాఠశాలల్లోనే చిన్నారులకు మంచి చెడు స్పర్శలపై అవగాహన కల్పించాలని డీసీపీ రష్మి పెరుమాల్ సూచించారు. అటువంటి శిక్షణ ఇవ్వడం మూలాల ఇటువంటి నిందితులకు శిక్ష పడుతుందని డీసీపీ వివరించారు.
A very short time, so we appreciate our crime teams for taking it up and detecting it very swiftly. Further, ఇట్లాంటిది ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా again we once again request the public, please do inform us on time so that we can ensure that the crime gets detected swiftly. Thank you. We cannot give the entire details because it is a POCSO case. So accused has been arrested and he will be remanded also swiftly, and single offender ఉన్నాడు. సో
ఇలాంటి డాన్స్ స్టూడియోలకు పంపే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. బాలికపై వేధింపులకు పాల్పడిన వెంటనే తల్లిదండ్రులు అప్రమత్తమై వెంటనే తమకు తెలియజేయాలని, తక్షణమే నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షిస్తామని డీసీపీ రష్మి పెరుమాల్ తెలియజేశారు.
అగైన్ ఇట్లాంటి cases also only appeal we can make, like parents have done a good thing and they came out and they informed. So స్కూల్స్లో కూడా when we're doing good touch, bad touch ఇట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము. పేరెంట్స్ కూడా వాళ్ళ వార్డ్స్కి, చిల్డ్రన్కి, టీచర్స్ వాళ్ళ స్కూల్ పిల్లలకి ఇట్లాంటి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవేర్నెస్ చేస్తుండాలి. అలా చేస్తాం మూలానే this kind of offenders can come to light. Incident definitely has happened and accused is in our custody. We can't reveal details of the victim and incident exactly ఏమేమి జరిగింది.
ఇటీవల మానవ మృగాలు దారుణాలకు అంతులేకుండా పోతోంది. తమ వాంఛలు తీర్చుకోవడానికి ఎంతటి అకృత్యానికైనా పాల్పడుతున్నారు. చిన్నారులను సైతం చిదిమేస్తున్నారు. తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడమే పిల్లలకు శ్రీరామరక్ష.